తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీలో నూతన పింఛన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో mla kiliveti sanjeevaiah పాల్గొన్నారు. కొత్తగా మంజూరైన 196 పింఛన్లని లబ్ధిదారులకు ఎమ్మెల్యే అందజేశారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలని ఇంటి గడప చేరే విధంగా వాలంటీర్లు కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే కొనియాడారు. మరోసారి జగన్మోహన్ రెడ్డిని సీఎంగా ఆశీర్వదించాలని ఎమ్మెల్యే పింఛన్దారులను కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్లు పాల్గొన్నారు.
పెన్షన్ ఒకటే కాదు, అన్ని విషయాల్లో కూడా నవరత్నాల విషయంలో ఏదైతే పేదవాడిని పైకి తీసుకొచ్చేదానికి, పేదవాడు సంతోషంగా ఉండేదానికి ఏదైతే ప్రభుత్వ కార్యక్రమాలు పెట్టామో అన్ని కార్యక్రమాలు కూడా అర్హతే ప్రామాణికంగా ఇస్తా ఉన్నాం. ఇది జగనన్నకి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి ఉన్న తేడా. జగనన్న పేదవాడు మనిషి, పేదవాడి పక్షాన్ని నిలబడుతున్నారు, పేదవాడికి మంచి చేయాలని చూస్తున్నారు, పేదవాడిని గొప్పవాడిని చేయాలని, వాళ్ళ స్థితిలో మార్పు తేవాలి. ఆ మంచి మార్పు ఈ రోజు కన్నా రేపు బాగుండాలి, రేపటి కన్నా ఎల్లుండి బాగుండాలి, ఎల్లుండి కన్నా మర్నాడు బాగుండాలి. ఎప్పుడు మార్పు అభివృద్ధి వైపు ఉండాలని ఒక ఆలోచన చేసే కార్యక్రమం. కాబట్టి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, పేదవాడి ప్రభుత్వం. ఇది జగనన్న ఆలోచన. మిమ్మల్ని అందరినీ ఉద్ధరించాలని, ఎవరైతే అవసరాలు ఉన్నారో అందరికీ మంచి చేయాలి.
రాష్ట్ర